నా ప్రశ్న ఏమిటంటే, నేటి మన ముస్లిం సమాజంలో కొంతమంది హరాం సంపాదనతో ఉమ్రా మరియు హజ్ పవిత్రమైన ప్లేస్ చేస్తుంటారు. అది చేసి ఆడపోయి తోబా చేసుకుంటారు. అది ఇస్లాంలో స్వీకరించబడుతుందా లేదా? దాని ఆన్సర్ చెప్పండి.
మిత్రుడు ఏదైతే క్వశ్చన్ అడిగారో, ఈరోజు ముస్లిం సమాజంలో చాలామంది హరాం సంపాదన, అధర్మ పద్ధతుల్లో డబ్బులు సంపాదించి ఉమ్రాకి వెళ్తున్నారు, హజ్ కూడా చేస్తున్నారు, అక్కడ ఓ దైవమా నన్ను క్షమించు అని క్షమాపణ కూడా వేడుకున్నారు. అయితే వారి యొక్క హజ్ మరియు ఉమ్రా అనేది స్వీకరించబడుతుందా అని సోదరుడు ఒక ప్రశ్న అడిగారు. అయితే ముఖ్యంగా మనం ఒక విషయాన్ని గుర్తించాలి, అదేంటంటే ఫలానా వ్యక్తి హరాం సంపాదన అని మనము ఒక ముద్ర వేయకూడదు అనమాట. అంటే ఫలానా వ్యక్తి యొక్క బిజినెస్ ఏదైతే ఉందో, అతడు చేసే వ్యాపారాలు అయినా, అతని యొక్క డబ్బు సంపాదన, ఆ సంపాదనతో అతడు హజ్కి వెళ్ళిపోవడం, ఉమ్రాకి వెళ్ళిపోవడం, మనకేదో మొత్తం తెలిసినట్టుగా ఇది హరాం అని చెప్పేసి మనకు నోటికి వచ్చినట్లుగా చెప్పే ప్రయత్నం చేయొద్దు ముందుగా. ఎందుకంటే ఒకవేళ హరాం సంపాదన కాదంటే చాలా పెద్ద పాపం మనకు చుట్టుకుంటుంది. కాబట్టి ఒక ముఫ్తీలు మన సమాజంలో తగ్గిపోవాలి. ముస్లిం సమాజంలో హాఫీజ్లు ఆలింలు తక్కువైపోయారు, ముఫ్తీలు పెరిగిపోయారు అనమాట. ముఫ్తీ అంటే ఫత్వా ఇచ్చేవాడు. కాబట్టి హలాల్ హరాం అన్న పెద్ద పెద్ద డైలాగులు మనం చెప్పే ప్రయత్నం చేయకూడదు, మొదటి విషయం. రెండో విషయం, ఒకవేళ అతడు అధర్మంగా డబ్బు సంపాదించినప్పటికీ అది అల్లాకు అతనికి సంబంధించిన విషయం. అల్లా అతని హజ్ని స్వీకరిస్తాడా ఉమ్రాని స్వీకరిస్తాడా అనేది మీరు నేను తీర్మానం చేయకూడదు. సృష్టికర్త అయినటువంటి అల్లా తీర్మానం చేస్తాడు. ఇది రెండో విషయం. మూడో విషయం, హదీస్ ప్రకారంగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు. ఏం చెప్పారు అంటే, మనిషి యొక్క పరిస్థితి చాలా విచిత్రమైనటువంటిది. అతడైతే కడు దీనంగా చేతులు పైకెత్తి ఓ అల్లా నన్ను క్షమించని వేడుకుంటాడు, కానీ అతడు తినేది హరాం, అతడు తొడిగేది హరాం, అతడు తాగేది హరాం, అతని దువా ఎలా స్వీకరించబడుతుందని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు. కాబట్టి హరాం సంపాదనకు దూరంగా ఉండాలి. హజ్ మరియు ఉమ్రా అనే ఒక పవిత్ర స్థలాలకు మనం వెళ్ళేటప్పుడు మన దగ్గర ఉన్నటువంటి ధర్మసమ్మతమైనటువంటి డబ్బులతో హజ్ మరియు ఉమ్రా చేసే ప్రయత్నం మాత్రమే చేయాలి, మొదటి విషయం. ఇక రెండో విషయం ఏంటంటే, ఈరోజు ప్రజల్లో ఉన్నటువంటి హలాల్ హరాంకు సంబంధించినటువంటి ఒక పెద్ద అపోహ ఏంటంటే, ఒక మనిషి ఒక హోటల్కి వెళ్ళి అతడు వెళ్తున్నాడు, జర్నీ చేస్తున్నాడు, ఒక హోటల్ ఉంది హైవేలో, ఆ హోటల్ ఒక హిందూ సోదరుని హోటల్, అక్కడ ఒక నాన్ వెజ్ ఒక బిర్యానీ తినాలన్నప్పుడు, ఒక మటన్ ఫ్రై లేదా చికెన్ సిక్స్టీ ఫైవ్ ఆర్డర్ ఇచ్చేటప్పుడు, ఒక నాన్ వెజ్ తినాలనుకున్నప్పుడు ముందు ఏమని అడుగుతాడు ఒక ముస్లిం? సార్ ఇది హలాల్ భోజనమేనండి? ఒక చికెన్ సెంటర్కి వెళ్ళాడు, అక్కడ సుగుణ చికెన్ సెంటర్ మీరు చూస్తున్నారు. ఒక చికెన్ సెంటర్కి వెళ్ళినప్పుడు చికెన్ తీసుకునేటప్పుడు ఒకవేళ హిందూ షాప్ అయితే సార్ ఇది హలాలేనా? ఒక హిందూ హోటల్కి వెళ్ళినప్పుడు సార్ ఇది హలాలేనా అంటే, లేదండి హలాలండి, ఇక్కడ ముస్లిం సోదరులు కోసిందే మేము అమ్ముతుంటాం, మేము హలాలేనండి అని చెప్పిన తర్వాత మనం జేబులో నుండి డబ్బులు ఇచ్చి అది తీసుకుంటాం. కానీ ఇక్కడ అడుగుతున్నాం హలాలా కాదా అని. హలాల్ అంటేనే మన జేబులో చేయి పెట్టి డబ్బులు తీస్తున్నాం. కానీ ఏదైతే డబ్బులు తీసి ఇస్తున్నామో ఆ డబ్బులు హలాలా హరామా అన్న విషయాన్ని మాత్రం మనం ఆలోచించట్లేదు. మన ఉమ్మత్తులో చాలా పెద్ద విచారకరమైన విషయం ఏంటంటే ఫుడ్ తినేటప్పుడు హలాలా హరామ్ అని అడిగి తింటున్నాం, జేబులో చెయ్యి వేసి డబ్బులు బయటికి తీసేటప్పుడు అది హలాలా లేక హరామ్ అన్న విషయాన్ని మాత్రం మనం పట్టించుకోవట్లేదు. కాబట్టి హలాల్ అంటే ధర్మసమ్మతమైనటువంటివి, ఎవరిని మోసం చేయకుండా కష్టపడి సంపాదించినటువంటి డబ్బుని హలాల్ సంపాదన అని తెలియచేయడం జరిగింది. హరాం సంపాదన అంటే ఇతరుల్ని మోసం చేసి, కల్తీ వ్యాపారాలు చేసి, ఇతర ఇస్లాం అనుమతించినటువంటి షరియత్కు విరుద్ధమైనటువంటి పనులు చేసి ఎవరైతే డబ్బులు సంపాదిస్తారో దాన్ని హరాం సంపాదన అని తెలియచేయడం జరిగింది. ఇస్లాం ధర్మంలో ఎంత అంటే అంత మీరు డబ్బులు సంపాదించండి, ఇస్లాం పేదరికంలో మీరు ఉండండి, డబ్బులు సంపాదించకండి అని ఇస్లాం చెప్పట్లేదు. డబ్బులు ఎంత సంపాదించాలనుకున్నారో డబ్బులు సంపాదించండి, అంత డబ్బులు ఎంతైతే సంపాదిస్తారో దానికి జకాత్ చెల్లించండి అని అల్లాహ్ సుబ్హానాహు వతఆలా తెలియజేస్తున్నాడు. కాబట్టి అల్లాహ్ సుబ్హానాహు వతఆలా మనందరికీ కూడా ఎవరైతే హజ్ చేస్తున్నారో, ఉమ్రా చేస్తున్నారో హలాల్ సంపాదనతో హజ్ మరియు ఉమ్రా చేసేటటువంటి సద్బుద్ధిని ప్రసాదించుగాక. ఆమీన్ యా రబ్బుల్ ఆలమీన్.
దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, కడుపుకు సంబంధించినటువంటి అన్ని రకాల వ్యాధులకు అద్భుతమైనటువంటి ఔషధం తల్బీనా. ఇది దైవ ప్రవక్త వారి సున్నత్, మంచి ఆహారం, ఇమ్యూనిటీ బూస్టర్, ఇందులో షిఫా ఉంది, ఇది మంచి ఔషధంగా కూడా పనిచేస్తుంది. కాబట్టి పిల్లలు అయినా పెద్దలు అయినా ఎవరైనా దీనిని ఉపయోగించవచ్చు. అలాగే ఖురాన్లో దైవం తెలియచేశాడు, తేనెలో మీకు స్వస్థత ఉంది అని. కాబట్టి ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్స్కి కాల్ చేసి మీరు ఇప్పుడే ఈ ప్రోడక్ట్ని ఆర్డర్ చేసుకోవచ్చు. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది.
బ్రదర్ సిరాజ్ అని యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే ఇన్షాల్లా దైవచిత్తం అయితే మీకు వీడియోస్ వస్తుంటాయి. అదేవిధంగా బ్రదర్ సిరాజ్ అనేటటువంటి ఫేస్బుక్ని కూడా లైక్ చేయడం వల్ల మీకు వీడియోస్ వస్తుంటాయి.